ఓం శ్రీ శ్రీమాతమహ ఛానల్లోకి స్వాగతం అండి సింహరాశి వారికి డిసెంబర్ మూడు నాలుగు తేదీలలో అనుకోని శుభవార్త వినబోతున్నారండి ఈ శుభవార్త కనుక మీరు వినకపోతే నిజంగా మీ అంత దురదృష్టవంతులు మరొకరు ఉండరని చెప్పి చెప్పుకోవచ్చు కానీ దీన్ని మాత్రం మీరు దక్కించుకుంటే నక్కతోక తొక్కినట్లే అని చెప్పుకోవచ్చు ఖచ్చితంగా వంద శాతం ఒక వివాహం కాని స్త్రీ కారణంగా మీరు కుటుంబంపై జరిగే తెలిస్తే నిజంగా మీరు షాక్ అవుతారు ఈ వీడియో మీకు కంటపడింది అంటే పరమేశ్వరుని అనుగ్రహం అనేది మీ అందు ఉంది కాబట్టి ఈ వీడియో మీకు కంటపడిందని చెప్పి భావించి వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి కింద ఓం నమశివాయ్ అని చెప్పి కామెంట్ చేయండి ఇక ఆలస్యం చేయకుండా మనం సింహరాశి వారి గురించి అయితే ఇప్పుడు తెలుసుకుందాం సింహరాశి వారి గురించి అసలు నిజం మాట్లాడాలి అంటే గతం గత అని చెప్పి చాలా వరకు కూడా మర్చిపోవాలి చెప్పి ప్రయత్నిస్తూ ఉంటారు మనసుని సిద్ధం చేసుకునే పద్ధతి ఉంటుందండి అలా మనసుని సిద్ధం చేసుకోవడానికి ప్రయత్నించినప్పటికీ కూడాను కొన్ని జ్ఞాపకాలను అయితే అడుగడుగు కూడా వీరిని వెంటాడుతూ వేధిస్తూ ఉంటాయి మీరు చిన్నదానికి కూడా గోరంత దానికి కూడా కొండంత ఆలోచించుకొని భయపడుతూ ఉంటారు నాకేదో జరిగిపోతుంది నేనేదో అయిపోతున్నాను లేదంటే నేను చచ్చిపోతాను నా పిల్లలకు ఎట్లా నేను లేదంటే బిడ్డలు భవిష్యత్తు ఏమైపోతుంది ఇటువంటి ఆలోచనలో మీరు అస్సలు పెట్టుకోకండి ఏమీ కాదు మన ధైర్యమే మనకు శ్రీరామ రక్ష మీ ధైర్యంతో పాటు ఆరోగ్యంతో పాటు ధనం కూడా తోడైతే ఆ మనిషికి మంచి అదృష్టవంతుడు అవుతారని చెప్పవచ్చు అంతకంటే అదృష్టవంతులు మరొకరు ఉండరు అని కూడా చెప్పొచ్చు అయితే మీరే ఆ అదృష్టవంతులు ఆ అదృష్టాన్ని దక్కించుకోవడం అన్నది మీ చేతుల్లోనే ఉంది అలా కాదు మేము ఎప్పుడు కూడా మూడౌటుగానే ఉంటాము మేము ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటాము మేము అతిగా ఆలోచిస్తూనే ఉంటాము మాతో గొడవలు పడే వారితో మేము గొడవలు పడుతూనే ఉంటాము మాకు ఈ లైఫ్ అనేది ఇంత గొడవలతోనే బాగుంటుంది గొడవలతోనే మేము టైం పాస్ చేస్తాము మాకు ఏ ఆరోగ్యం వద్దు అనుకుంటే అది మీ చేతుల్లోనే ఉంది ఇప్పుడు గొడవ పడ్డం అంటే ఒక కోపం అనేది మన మనసులోకి మన శరీరంలోకి ఎంటర్ అయింది అంటే మన శరీరంలో ప్రతి అవయవం మీద అది ప్రభావం చూపిస్తుంది కేవలం ఆ ఒక్క కోపం మనసుని మెదడుని డిస్టర్బ్ చేస్తుంది గుండె ఆరోగ్యానికి మంచిది కాదు పొట్ట ఆరోగ్యానికి కూడా అంతకంటే మంచిది కాదు మరి పొట్ట గుండె హెల్తీగా లేకుంటే మనం ఎలా బ్రతుకుతాం చెప్పండి కాబట్టి మీకు శత్రువు లాంటి ఈ కోపాన్ని ఎంత దూరంగా ఉంచితే మీకు అంత మంచిదన్నవి విషయాన్ని గుర్తుంచుకోండి మీరు ఇప్పుడు మీ మనసులో ఏదైతే అనుకుంటున్నారో నేను హ్యాపీగా ఉంటాను నేను ఎవరిని పట్టించుకోను గొడవలు పడను ప్రశాంతంగా ఉంటాను నా పని నేను చేసుకుంటూ ఉంటాను నాకు నష్టాన్ని కలిగించే వారికి నన్ను నష్టపెట్టే వస్తువులకి నేను దూరంగా ఉంటాను ఇప్పటి నుంచి నా గురించి నేను ఆలోచించుకుంటాను అని మీరు ఏదైతే నిర్ణయం మీద స్టిక్ అయి ఉన్నారో దాని మీదే ఉండిపోండి అలా ఉంటే నక్క తోక తొక్కినట్లే ఎందుకంటే అన్నీ కలిసి వస్తాయి అలా కాకుండా మేము గొడవలు మనస్పర్ధలు వాటితోనే ఉంటాము ప్రతి ఒక్కరితో ప్రతీకారం తీర్చుకుంటాము అని చెప్పి అనుకుంటే నిజంగా ఇది మీ కర్మ అని చెప్పి చెప్పుకోవచ్చు కాబట్టి ఏదైనా మీ చేతుల్లోనే ఉంది వదలడం అనేది మీ చేతుల్లోనే ఉంది లేదా వదలకుండా ఉండడం అనేది కూడా మీ చేతుల్లోనే ఉంది ఇక ఇది మీ ఇష్టం ఇక కుటుంబంపై ఒక పెళ్ళి స్త్రీ అయితే చాలా వరకు కూడా కన్ను పడిందండి ఒక పది మందికి అప్పున్నా కూడా మనం బ్రతికేయవచ్చు కానీ పది మంది ఏడుపులు ఉంటే మాత్రం మనం అస్సలు బ్రతకలేమండి ఎందుకంటే నరదృష్టి అంత ప్రమాదకరమైనదన్నమాట కాబట్టి ఆ స్త్రీ ఎవరు అని అంటే కనుక మీ యొక్క రక్త సంబంధం కాదు మీ యొక్క బంధువులలోనే ఒక పెళ్ళికని అమ్మాయి కాకపోతే వయసుకు వచ్చిన అమ్మాయి పెళ్లి వయసుకు వచ్చిన అమ్మాయి అమ్మాయికి వయసు ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై ఐదు వరకు కూడా ఉంటాయి ఏంటంటే కనుక మీ యొక్క వ్యక్తిగత విషయాల గురించి ఎప్పుడు కూడా తెలుసుకుంటూ ఉండడం మీ మీద పడి ఏడవడం మిమ్మల్ని చూడలేకపోవడం మీ కుటుంబం మీద పడి ఏడవడం వారి యొక్క తల్లిదండ్రులు వారి యొక్క కుటుంబ సభ్యులు కూడా అమ్మాయికి సపోర్ట్ చేయడం ఇంకాస్త ఎక్కించి ఎక్కించి చెప్తూ ఉండడం దీనివల్ల ఇంకాస్త అమ్మాయి ప్రభావితం ఎక్కువైపోవడం ఆ కన్ను అనేది ఏడుపు అనేది మీ యొక్క కుటుంబ సభ్యులలో ఉన్న ఆ అమ్మాయి వల్ల కూడా మీకు చాలా వరకు కూడా నష్టం జరుగుతుంది తనేంటి అంటే కనుక అవసరాలకి మాత్రం మీ వద్దకు వచ్చి అవసరాలు తీరిపోయిన తర్వాత మిమ్మల్ని పక్క కొనెట్టేసి చాలా వరకు కూడా తన యొక్క దారుణమైన ఆ బుద్ధిని మీ దగ్గర ఎప్పటికప్పుడు కూడా చూపిస్తూనే ఉంది అది తెలిసి కూడా మీరు తెలియనట్లుగా వచ్చినప్పుడు చక్కగా నవ్వుతూ మాట్లాడడం మంచిగా ఉండడం మళ్ళీ అవసరాలకు మిమ్మల్ని ఉపయోగించుకోవడం మళ్ళీ అవసరం సంవత్సరం తీరిపోయిన తర్వాత మిమ్మల్ని పక్కకు నెట్టేసి వెళ్ళిపోవడం ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి ఎప్పుడైనా కానీ ఒక్క విషయం గుర్తుంచుకోండి మనకి నష్టం చేసేవాళ్ళు మనకి అవసరాలకి ఉపయోగపడని వారు మనకి ఎంత దగ్గర వాళ్ళైనా అంటే ఆప్తులైనా కానీ మనకి వారితో ఫరక్ పడదన్నమాట కాబట్టి అటువంటి వారిని వదిలేయడమే మంచిది ఎందుకంటే వారు మీకు ఎందులో కూడా ఇంపార్టెన్స్ ఇవ్వనప్పుడు మీరు ఇవ్వవలసిన అవసరం కూడా లేదు అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి అది ఎవరైనా కానీ ఎంత పెద్దవారైనా కానీ మీరు ఈ విషయాన్ని గుర్తుంచుకోండి ఇక ముఖ్యంగా ఈ యొక్క మూడు రోజుల్లో కూడా మీకు వృత్తిపరంగా ఉద్యోగపరంగా వ్యాపార పరంగా చిన్న పెద్ద బిజినెస్ల పరంగా అన్నిటి పరంగా కూడా అనుకూలంగానే ఉంటుంది ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు చాలా హ్యాపీగా రోజులైతే గడిచిపోతాయి అన్నమాట ఎటువంటి ఇబ్బందులు ఉండవు ఎటువంటి సమస్యలు ఉండవు కాకపోతే సమస్యలు ఉండవు అంటే ఉండవు అని చెప్పి చెప్పను కానీ ఫైటింగ్స్ అయితే ఉంటాయన్నమాట అవేంటంటే అలా వచ్చి ఇలా వెళ్ళిపోతాయి కానీ దానివల్ల మీరు చాలా వరకు కూడా డిస్టర్బ్ అవుతూ ఉంటారు ఓవరాల్గా చూసుకుంటే రియల్ ఎస్టేట్ వారికి కానీ రాజకీయ రంగంలో ఉన్నవారికి కానీ సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి కానీ విద్యారంగంలో ఉన్నవారికి కానీ వైద్య రంగంలో ఉన్నవారికి కానీ మూడు రోజులు అనుకూలంగానే ఉంటుంది ఇక లవర్స్ పరంగా చూసుకుంటే చాలా డిస్టర్బెన్సెస్ వస్తాయండి అంటే దాదాపుగా విడిపోయినంత వరకు వెళ్ళిపోతారన్నమాట అన్నమాట కాబట్టి ఎవరికైనా కోపం వస్తే ఎందుకు వస్తుంది ఇవన్నీ కూడా అంచనా వేసుకు కాస్త జాగ్రత్తగా మాట్లాడుకోండి లేదు ఈ బంధం వేస్ట్ అని చెప్పి పూర్తిగా విడిపోయే అవకాశాలు కూడా ఏర్పడతాయి ఏదైనా కానీ గతాన్ని తలుచుకొని ఈ టైం ఏది ఎంతవరకు మంచిది ఎంతవరకు నాకు నష్టం జరిగింది ఎంతవరకు నాకు లాభం జరిగింది ఇవన్నీ కూడా అంచనా వేసుకొని దానికి తగ్గట్లుగా మీరు అడుగు ముందుకు వేయండి లేకపోతే వదిలేసేయడమే మంచిది ఈ విషయంలో అయితే ఇక అంతా బాగానే ఉంటుంది విద్యార్థులు కూడా కష్టపడాలి కష్టపడితేనే ఫలితం ఉంటుంది ప్రతిదానికి కష్టం కష్టం అని చెప్తున్నారు లైఫ్ అంతా కష్టపడమేనా చెప్పి అనుకుంటారేమో ఇక్కడ ఏం లేదండి కష్టం అంటే మనకి ఒక పార్ట్ ఆఫ్ లైఫ్ అన్నమాట ఆ కష్టం మనకి ఎన్నో సుఖాలను ఇస్తుంది ఎన్నో ఆనందాలను ఇస్తుంది కొంత టైం వరకు కష్టపడాలి అని చెప్పి మనం ఆ పని ఎందు పెట్టుకుంటే అంతవరకు కష్టపడితే సరిపోతుంది మిగతా లైఫ్ అంతా కూడా హ్యాపీగానే ఉంటుంది మిగతా సమయం అంతా హ్యాపీగా ఉండవచ్చు కాబట్టి కొంచెం కష్టపడి ఫలితం మంచిగా తెచ్చుకోండి ఎక్కువ ఫలితం వస్తుంది ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకోండి ఇంకా అంతేనండి ఈ మూడు రోజులు ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు నరదృష్టి దూరం చేసుకునే ప్రయత్నాలు చేయండి శివుడికి వారంలో ఒక్కరోజైనా అభిషేకం చేసే ప్రయత్నం చేయండి దానివల్ల చాలా వరకు కూడా కర్మ దోషాలు జాతక దోషాలు ఏలనాటి శని దోషాలన్నీ కూడా క్లియర్ అయిపోతాయి ఎందుకంటే శివుణ్ణి దాటి ఏ గ్రహం కూడా ఏమి చేయలేదు ఏ ఒక్క విషయాన్ని గుర్తుంచుకుంటే చాల అన్నమాట అర్థమైంది కదండి మరి సింహరాశి వారికి ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది హైప్ ఇవ్వండి అంతేకాకుండా మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి కింద ఓం నమ శివాయ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దండి మరి రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి అంతవరకు కూడా ఆ పరమశివుని ఆశీస్సులు మీ మీద మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతో ధన్యవాదాలండి